అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఇక మొత్తానికి రైతు భరోసాకి రామ్ రామ్ అన్నట్టే, ఇక రైతు భరోసా గోవింద్ అన్నట్టే. రైతు భరోసా ఇప్పట్లో వచ్చేటటువంటి అవకాశం కనబడతలేదు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా జనవరి ఇరవై ఏడవ తారీఖు అంటే ఈ రోజు ఇద్దామని అనుకున్నారు. కానీ ఈరోజు బ్యాంక్ హాలిడే, ఈరోజు బ్యాంకులు లేవు కాబట్టి రైతు భరోసా డబ్బులు రావు. పోనీ రేపు ఇస్తారేమో అనుకుంటే రేపు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకు రైతు భరోసా రేపు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదంటే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. సో వచ్చే నెలలో ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ టైంలో రైతు భరోసా రాదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి రైతు భరోసా ఈ నెల జనవరి ఒకటో తారీఖు ఇస్తామని కొంతమంది చెప్పారు, పండగ పూట పద్నాలుగో తారీఖు ఇస్తామని కొంతమంది చెప్పారు, ఇరవై తారీఖు వస్తుంది, ఇరవై ఐదు తారీఖు వస్తుంది, ఈ జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపు రెండు ఎకరాల లోపు రైతు భరోసా వస్తుందని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. సీన్ కట్ చేస్తే ఇక రైతు భరోసా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. రైతు భరోసా ఇప్పట్లో రేవంత్ రెడ్డి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేడు. ఇది క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి అయినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా ఎవరైనా రైతు భరోసాకి సంబంధించినటువంటి మాట వాళ్ళ నోట్లకెళ్ళి వస్తుందా? రేవంత్ రెడ్డి దాదాపు పది పదిహేను భారీ బహిరంగ సభలు పెట్టిండు కదా, ఒక్క సభలో అయినా రైతు భరోసాకు సంబంధించినటువంటి మాట తీసిండా? తీయలే. అసలు రైతు భరోసా గురించి మాట్లాడలే, రుణమాఫీ గురించి కూడా మాట్లాడతలేడు. ఏమన్నంటే ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇచ్చినాం, ఇది ఒక్కటే చెప్తున్నాడు. మరి కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి మాట ఎందుకు చెప్పలే? రైతు భరోసా పోయినసారి జనవరిలో ఇచ్చినాం, ఈసారి కూడా జనవరిలోనే ఇవ్వబోతున్నాం, రైతు భరోసా తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు మేము జమ చేయబోతున్నాం అనేటటువంటి మాట రేవంత్ రెడ్డి ఎందుకు చెప్తలేడు? ఎందుకంటే ఇక రైతు భరోసా ఇయ్యలేము, మా దగ్గర పైసలు లేవు అని చెప్పి ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒప్పుకున్నట్టే, ఇండైరెక్ట్గా వాళ్ళందరూ కూడా చెప్పినట్టే లెక్క. ఎందుకంటే ఇప్పటిదాకా రాదా రైతు భరోసా? ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తమే రైతు భరోసా ఇయ్యలే. రెండు వేల ఇరవై నాలుగు రైతు భరోసా రానే రాలే. అసలు రైతు భరోసాకు సంబంధించినటువంటి మ్యాటర్ వెళ్ళలే రెండు వేల ఇరవై నాలుగులో. కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో తారీఖు అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ దాకా రెండు పంటలకు రావాలి రైతు భరోసా, రాలే. మళ్ళీ ఇదే కాంగ్రెస్ బుద్ధి లేకుండా ఏం చెప్పారు తెలుసా? ఏది కేసీఆర్ హయాంలో రావాల్సినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పుకున్నారు. అంటే మంది పెళ్ళిళ్ళ కాడ మంగళారతులు పడతారని చెప్పి ఒకటి ఉంటుంది కదా సామెత, గట్లన్నట్టే.
కేసీఆర్ హయాంలో రావాల్సిన రైతు భరోసా వీళ్ళు ఇచ్చి మేమే ఇచ్చుకున్నాం. తర్వాత జనవరి రెండు వేల ఇరవై ఐదులో రైతు భరోసా జనవరి ఇరవై ఆరవ తారీఖు తర్వాత రేవంత్ రెడ్డి ఇచ్చిండు. కొడంగల్కి ఫస్ట్ ఇచ్చిండు, తర్వాత సుమారు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇచ్చిండు గంతే. అది కూడా పోయినసారి జనవరి రెండు వేల ఇరవై ఐదులో సుమారు ఎనిమిది నుండి ఏడు లక్షల మందికి రైతు భరోసా రాలేదట. వాళ్ళందరూ ఇంకా వెయిట్ చేస్తారు, ఇప్పటికన్నా అవి కల్పిస్తారేమో పైసలు అని చెప్పి. పోయినసారి వాళ్ళకి రైతు భరోసా ఇప్పుడు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు రైతు భరోసా వాస్తవానికి ఈ జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపు వస్తుందని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఎందుకు రాదంటే, రాకపోవడానికి గల కారణం ఏంటంటే, ఇక కొంతమంది మంత్రులేమో రైతు భరోసా మేము ఫిబ్రవరిలో కంప్లీట్ చేస్తాం, ఫిబ్రవరి ఆ ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు ఇవ్వబోతున్నాం. ఎందుకు ఇస్తారు ఫిబ్రవరిలో రైతు భరోసా అంటే, ఇంత లేట్ కావడానికి గల కారణం ఏంటంటే ఎన్నికల కోసం రైతు భరోసా అనే పథకాన్ని వాడుకోవడానికి రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నాడు. ఎన్నికల కోసం ఎందుకు వాడుకుంటాడు, ఎట్లా వాడుకుంటాడు అంటే, వాస్తవానికి మొన్న సర్పంచ్ ఎన్నికలు అయినాయి. సర్పంచ్ ఎన్నికలు డిసెంబర్లో, ఆ నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము రైతు భరోసా ఇస్తామని ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు. సర్పంచ్ ఎన్నికల కంటే ముందే రైతు భరోసా వస్తుందేమో అనుకున్నాం, కానీ అప్పటికే టైం కాలే కాబట్టి ఇవ్వలేకపోయిండు. పోనీ డిసెంబర్లో ఇస్తాడేమో, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తాడేమో అంటే ఇయ్యలే. ఇప్పుడు ఏంది, రైతు భరోసా ఈ టైంలో ఎందుకు రాదంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. వాస్తవానికి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు కూడా రైతు భరోసా రైతుల అకౌంట్లో వేసి ఎన్నికలకు వాడుకోవచ్చు, కానీ ఆ స్కోప్ లేదు. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలు టౌన్ ఎన్నికలు, టౌన్ అంటే చిన్నపాటి సిటీ ఎన్నికలు. మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు, కార్పొరేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు పోటీ చేసేటటువంటి ఎన్నికలు ఇవి. దాదాపు నూట పద్దెనిమిది, నూట ఇరవై, నూట ఇరవై ఐదు సీట్లు ఏదో ఉన్నట్టున్నాయి. అంటే లిమిటెడ్ సీట్లు ఉన్నటువంటి ఎన్నికలు. తర్వాత బీ ఫామ్లు ఉంటాయి, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి గుర్తులు ఉంటాయి, ఆ ఎన్నికలు ఇవి. కాబట్టి ఇప్పుడు తక్కువ సీట్లు ఉన్నాయి, అది కూడా టౌన్కు సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి రైతు భరోసా ఇచ్చినా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలు రావాలి, అంటే పల్లెటూరు ఎన్నికలు. పల్లెటూరు ఎన్నికలు ఎప్పుడున్నాయి? ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు మళ్ళీ పల్లెటూరు ఎన్నికలు. పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఓట్లేయాలి. మరి పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే రైతు భరోసా అనేటటువంటి అస్త్రాన్ని వాడాలి. ఇప్పుడు ఆ ఆలోచనలో ఉన్నారట. రైతు భరోసా ఎన్నికల కోసం వాడుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ముందు రైతు భరోసా కనుక రైతుల అకౌంట్లో వేస్తే అప్పుడు రైతులు మా రేవంత్ అన్న రైతు భరోసా ఇచ్చిండు, మా తమ్ముడు రేవంత్ రైతు భరోసా ఇచ్చిండు, మా పెద్ద కొడుకు రేవంత్ రైతు భరోసా ఇచ్చిండు, మాకు ఆరు వేల రూపాయలు అకౌంట్లో వేసిండు, మంచో చెడో కాంగ్రెస్కే ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ అయినా గెలిపియాలని జనాలు అనుకుంటారు కదా. అట్లా అనుకోవాలి జనాలు అని చెప్పి ఇప్పుడు రైతు భరోసా వేస్తలేడట. ఎన్నికల టైంలో రైతు భరోసా వేస్తాడట. ఇప్పుడు ఈ రైతు భరోసా లేనట్టే. రైతు భరోసా గోవింద ఇక రాదు, రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు. రైతు భరోసాకు రామ్ రామ్. ఈ రైతు భరోసాకు ఇక ఇప్పుడు లేదు, ఇక ఇప్పట్లో లేనట్టే, ఇక ఆల్మోస్ట్ అర్థమైపోతుంది కదా.
ఎందుకు ఇయ్యరు అంటే ఇప్పుడు ఎన్నికలు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, అది టౌన్ ఎన్నికలు. టౌన్లో రైతులు తక్కువ మంది ఉంటారు, అంత ఎక్కువ మంది ఉండరు. టౌన్లో ఏదైనా పని చేసుకొని రావడానికో సిటీకి, లేకపోతే ఎవరైనా ఉద్యోగులు వాళ్ళు వీళ్ళు ఉంటారు తప్ప టౌన్లో పెద్దగా రైతులు ఉండరు. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినా కూడా వేస్టే. అదే రైతు భరోసా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కంటే ముందు ఇస్తే బాగుంటుంది, అప్పుడు జనాలు మనకు ఓటేస్తారు. ఇగో ఈ అంశంలో ఉన్నారు. పోనీ రైతు భరోసా అనేది అది సంవత్సరం సంవత్సరం అదొక పథకం కదా, అది నడుస్తున్నటువంటి ప్రక్రియనే కదా, మరి దాన్ని ఎన్నికలకు ఎందుకు వాడుకుంటారంటే కాంగ్రెస్ ఇట్లా కూడా చెప్పొచ్చు. ఇప్పుడు రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అకౌంట్లో డబ్బులు వేస్తా అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం అడ్డుకోరు, బీఆర్ఎస్ ఏం వద్దనరు, బీజేపీ ఏం వద్దనరు. ఎందుకు వద్దన్నారు అంటే రైతులు ఇబ్బంది పడుతుర్రు, ఆ రైతులు పడుతున్నటువంటి గోస అందరూ చూస్తుర్రు. ఇప్పుడు ఎరువులు తెచ్చుకోవాలి, విత్తనాలు తెచ్చుకోవాలి, రైతులు మళ్ళీ మందు కొట్టాలి, ఇదంతా కథ ఉంటుంది. కాబట్టి రైతులు గోస పడుతుర్రు, అదంతా కూడా జనాలు చూస్తుర్రు, నాయకులు చూస్తుర్రు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల టైంలో కూడా రైతు భరోసా రైతుల అకౌంట్లో వేస్తే ఎవరు అడ్డుకోరు, ఎవరు ఆపరు. ఆపిర్రు అంటే వాళ్ళు మూర్ఖులు, ఇక ఆపిరు అంటే వాళ్ళకి బుద్ధి లేనట్టు, తెలివి లేనట్టు, సిగ్గు లేనట్టు, వాళ్ళకి ఏం లేనట్టే. ఆపరు మ్యాక్సిమం ఏ నాయకులు కూడా. రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి ఒకవేళ రైతు భరోసా కనుక బీఆర్ఎస్ రైతులకు వేస్తే రైతులు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, అంటే రైతులు కేసీఆరే మాకు రైతు భరోసా వేస్తున్నాడు కాబట్టి కేసీఆర్ కోటేద్దామనే ఆలోచనతోటి రైతులు ఆ బీఆర్ఎస్ పార్టీ వైపు మారుతారేమో, కాబట్టి ఎన్నికల టైంలో రైతు భరోసా వేయొద్దని చెప్పి కాంగ్రెస్ వాళ్ళే గతంలో అడ్డుకున్నారు. కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు అడ్డుకునే కార్యక్రమం చేశారు. ఇప్పుడు మున్సిపల్ తర్వాత కార్పొరేషన్ ఎన్నికల టైంలో ఇప్పుడు రైతు భరోసా వేద్దాం అనుకున్నా కూడా అడ్డుకునే అవకాశాలు ఉంటాయి, బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా. లేదు లేదు ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు ఎన్నికల కోడ్లో రైతు భరోసా ఇయ్యొద్దు, ఇస్తే జనాలు అందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ వైపు తిరుగుతారు, మాకు రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇస్తుండ అనుకుంటారు, రేవంత్ రెడ్డికే ఓటేస్తారు, ప్రభుత్వానికి ఫేవర్ ఓట్లు పడితే వద్దని అనే అవకాశం ఉంటాయి. కానీ చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లా బీఆర్ఎస్ వాళ్ళు కూడా మేము మేమేం వద్దాం వేయండి రైతు భరోసా అనేటట్టే కనబడుతున్నారు. కానీ రేవంత్ అని ఇప్పుడు రైతు భరోసా ఎన్నిక రెడీ లేడు, ఎందుకంటే ఎన్నికల కోసం వాడుకోవాలి కదా, ఎలక్షన్ ఇంపార్టెంట్ కదా వీళ్ళకి. ఏమన్నా అంటే ఎన్నికలే కావాలి వీళ్ళకి. ఎలక్షన్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కంటే ముందు వేస్తే బాగుంటుంది. అది కూడా రైతు భరోసా సుమారు మన తెలంగాణ రాష్ట్రంలో రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు యాభై లక్షల మంది ఉన్నారు. అంటే డెబ్బై ఐదు శాతం రైతులు సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు ఉన్నారు మన దగ్గర, మన తెలంగాణలో. సో మరి ఆ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల కన్నా ఇప్పుడు రైతు భరోసా వేయొచ్చు కదా. ఇప్పుడు రైతు భరోసా ప్రక్రియ ఎట్లుంటుంది అసలు? సాధారణంగా ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట. ఎట్లా? జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మే, జూన్. జూన్లో ఒక పంటకు రావాలి కదా. July, August, September, October, November, December. మళ్ళీ డిసెంబర్లో ఒక పంటకు రావాలి కదా. మరి ఎందుకు రాలే? పోనీ జనవరిలో ఒక పంట అనుకుందాం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూను. జనవరిలో ఒక పంటకి ఇవ్వాలి, తర్వాత డిసెంబర్లో అయినా ఒక పంటకి ఇవ్వాలి, జూన్లో మధ్యలో ఒక పంటకి ఇవ్వాలి. అట్లా కూడా ఎందుకు ఇస్తలేరు? ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట అంటే మీరు మొత్తం సంవత్సరం అంతా కలిపి ఒకటే పంటకి ఇస్తారు కదా.
రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇచ్చిన రైతు భరోసా ఇప్పటిదాకా దిక్క దుకాణం లేదు. మళ్ళీ ఎప్పుడు ఇస్తావు రైతు భరోసాగా? ఇచ్చే అవకాశమే లేదు. రైతు భరోసాని మర్చిపోయేటట్టు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. చిన్న చిన్నగా ఈ రైతు భరోసాను రైతుల దగ్గర నుండి దూరం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఈ రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చిందే కేసీఆర్. రైతు భరోసా అనేది ఈ మొత్తం మన భారతదేశానికి పరిచయం చేసిందే కేసీఆర్. అంతకుముందు రైతు భరోసా, రైతులకు సంబంధించినటువంటి పథకాలు తక్కువ ఉంటుండే. ఎప్పుడైతే రైతులకు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఎకరానికి అకౌంట్లో వేస్తామనేటటువంటి పథకం పట్టుకొచ్చిండో అప్పటి నుండి అంత వ్యాపించింది. వేరే వేరే రాష్ట్రాలలో కూడా రైతులకు స్పెషల్ పథకాలు పట్టుకొచ్చారు. రేవంత్ రెడ్డి మాత్రం ఇక రైతు భరోసా ఆయన పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ ఇద్దాం తీ, ఏమైతుంది, చెన్నైకి ఇద్దాం, ఏమి ఇబ్బంది లేదు తీ అనేటటువంటి ఆలోచనలో కనబడుతున్నాడు. ఇప్పటిదాకా నా రైతు భరోసా ఇప్పటిదాకా ఎప్పుడు ఇవ్వాలి రైతు భరోసా రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇస్తున్నాడు? రెండు వేల ఇరవై ఐదు జనవరి, మీరు లెక్క పెట్టు, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జనవరిలో రైతు భరోసా ఇచ్చిండు కదా రెండు వేల ఇరవై ఐదు. సరే జనవరిలో ఇచ్చిండు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరం సంవత్సరం లెక్క పెట్టినా కూడా జనవరిలో రైతు భరోసా వస్తే ఫిబ్రవరి, March, April, May, June, July, జూలైలో రావాలి. మళ్ళీ జూలైలో వచ్చిందా? ఇచ్చిండా? ఆ పరిస్థితి లేదు. సరే July, August, September, October, November, December, జనవరి, మళ్ళీ జనవరిలో రావాలి. జనవరిలో వచ్చిందా? ఇప్పుడు రాలే. మరి ఏం చెప్పాలి? ఇక జనవరి ఇంకా రెండు మూడు రోజులు, ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, మూడు రోజులు అయితే ఖతం అయిపోయాయి. ఏది మరి నీ రైతు భరోసా? కాంగ్రెస్ ప్రభుత్వానికి మన సిగ్గుశరం బుద్ధి ఉండాలి కదా. రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఫస్ట్ రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలనేటటువంటి ఆలోచన ఉండాలి కదా. ఇంతసేపు స్కాములు, దందాలు, భూదోపిడీలు, తెలంగాణ ప్రజల రక్తం దాగాలి, ఎడబడతాడ దందాలు చేయాలి. ఇవ్వా రైతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి ఎందుకు గెలిపించారు? కేసీఆర్ కంటే మంచి చేస్తారని, కేసీఆర్ కంటే మెరుగైనటువంటి పరిపాలన చేస్తారని చెప్పి రైతులనే పట్టించుకునే పరిస్థితి లేదు కదా. ఇక రేవంత్ అన్న మేము అధికారంలోకి వచ్చుడుతోటే మీకు ఇప్పుడు ఐదు వేల రూపాయలు వస్తున్నాయి, మేము అధికారంలోకి వస్తే మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి అన్నాడు. ఏది మరి నీ పైసలు ఏవి? ఇప్పుడు మీకు పెన్షన్ రెండు వేలే వస్తున్నాయి, మేము అధికారంలోకి వస్తే చారు హజార్ వస్తాయి అన్నాడు. మరి ఏమి మరి పైసలు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇస్తాం, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తాం, పీకి కట్టలు కడతామని చెప్పి ఇదే కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. మరి ఏమైంది? ఏం కట్టలు కట్టిర్రు? రైతులు ఇబ్బంది పడితే, రైతులు ఇబ్బంది పడతా ఉంటే, రైతులు పొలాలలో కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంటే ఇంతన్నా ఉండాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వానికి. రేవంత్ అన్న ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఆ హార్వర్డ్ గీర్వర్డ్ అని చెప్పి ఆడ యూనివర్సిటీలో చదువుతున్నాడు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, ఇంగ్లీష్ పీసు అన్న దావోస్లో ఉన్నాడు. మరి దావోస్లో ఉన్నంత టైం ఇక్కడ రైతులకు కేటాయించాలి, రైతులకు డబ్బులు వేయాలనేటటువంటి సోయి ఎందుకు లేదు? అన్ని పనికి మాలినటువంటి పని చేస్తున్నారు కానీ రైతులకు మీరు ఎందుకు మంచి మంచి చేస్తలేరు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పి ఐదారు రోజులు, ఏడెనిమిది రోజులు మొత్తం సెలబ్రేషన్స్ పెడుతున్నారు, వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, వృధా ఖర్చు కదా. ఆ రైతులకు డబ్బులు ఎందుకు ఇస్తలేరు? మొన్న రేవంత్ రెడ్డి ఏది global summit, Telangana number one rising two thousand forty seven global summit అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రపంచ దేశాల నుండి కంపెనీలు రాబోతున్నాయి, పెట్టుబడులు రాబోతున్నాయని వంద కోట్లు ఖర్చు పెట్టి అన్ని గుడారాలు కట్టించిండు, గుడిసెలు. ఆ గుడిసెలకు వంద కోట్లు ఖర్చు పెట్టిండు. మరి ఆ వంద కోట్ల అదే వంద కోట్లు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు డబ్బులు ఇవ్వచ్చు కదా. ఈ దుబారా ఖర్చు ఎందుకు?
ఈ దుబారా ఖర్చు ఎందుకు అంటున్నాం? అడిగేటోళ్ళు లేకనా? ఇంకా నేను అడుగుతుంటే ఉల్టా నన్నే కొంతమంది క్వశ్చన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చాలా మీడియా ఛానళ్ళు ఉన్నాయి, శాటిలైట్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు. రైతుల కోసం మాట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరున్నారు చెప్పుర్రి? నేను స్టార్టింగ్ నుండి మాట్లాడుకుంటూ వచ్చిన, స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా రైతులకు రైతు భరోసా వచ్చే వరకు, రుణమాఫీ వచ్చే వరకు, పంట బోనస్ వచ్చేసరికి, తర్వాత కౌలు రైతుల పైసలు వచ్చే వరకు మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడుతా కూడా. ఇక కొంతమంది కావాలనే తిట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది రకరకాలుగా ఏదో బద్నాం చేసే వాళ్ళు ఉంటారు. చేసుకుంటే చేసుకోండి, పెద్ద ఇబ్బంది లేదు నాకు. నేనేందో రైతులకు తెలుసు, నేను ఏం చేస్తున్నా రైతులకు తెలుసు. పోయినసారి నేను ధర్నా కూడా కూర్చున్నా రైతు భరోసా కోసం. ఈసారి వరంగల్లో మీటింగ్ కూడా పెడతా అవసరం అనుకుంటే, రైతులకు సంబంధించిన వ్యవహారంలో రైతులను అందరినీ ఏకం చేస్తా, పట్టా పాస్ పుస్తకాలు తీసుకురమ్మని చెప్తా, వరంగల్కి వస్తా, పబ్లిక్ గార్డెన్ ముందే కూర్చుంటా రైతు భరోసా ఇవ్వాలని చెప్పి. ఇప్పుడు ప్రభుత్వానికి ఏమైనా బుద్ధి ఉండాలి కాంగ్రెస్కి. రైతులు ఏమన్నా ధర్నా చేసిర్రా మాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కావాలని చెప్పి? సిగ్గు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా చెప్పింది మేము రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి. మరి మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీరు చెయ్యి దించుకున్నారు, చెయ్యి దులుపుకున్నారు ఎందుకు? మా దగ్గర పైసలు లేవని ఎందుకు చెప్తున్నారు? రైతులను ఎందుకు మోసం చేయడం? అదేందో ఫస్టే చెప్తే అయిపోతుండే కదా, మాకు ఇంత ఇవ్వగలుగుతాం, పన్నెండు వేలు అంటే పన్నెండు వేలు ఇవ్వగలుగుతాం, మొత్తం సంవత్సరానికి ఒకటే పంటకి ఇవ్వగలుగుతాం అని చెప్పి చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలే? ఇవాళ రైతులను ఎందుకు గోసపెట్టుకుంటున్నారు? రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? చాలామంది రైతులు ఫోన్లు పట్టుకుని కూర్చున్నారు, ఎప్పుడు పడితే ఎప్పుడు పడతాయి అని చెప్పి. కొంతమంది అంటుర్రు ఇదే కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకు ఇవ్వాలి రైతు భరోసా రైతుల కంటే, నీకు అన్నం పెడుతుండు కాబట్టి ఇవ్వాలి, నీకు అన్నం పెడుతుండు రైతన్న కాబట్టి ఇవ్వాలి, రైతన్న కష్టపడి పంట పండించి మనకి ఇంత బువ్వ పెడుతుండు, కూడు పెడుతుండు కాబట్టి ఇవ్వాలి రైతన్నకు. మనం ఆ రైతన్నకు బాసరగా నిలబడాలి, రైతన్నకు మనం అండగా నిలబడాలి, రైతన్నకు మనం ఖచ్చితంగా వెనకాల నిలబడాలి. అప్పుడు రైతన్న ఇంకా మెరుగ్గా పనిచేస్తాడు. ఎందుకు ఇవ్వాలి రైతు భరోసా అంటే ఇవ్వాలి. మిమ్మల్ని ఎవరైనా అడిగిర్రా రైతు భరోసా ఏమని చెప్పి? మీరే ఇస్తా అని చెప్పారు కదా పదిహేను వేల రూపాయలు. ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు. ఇక మనం ఇన్ని రోజులు వెయిట్ చేసినాం, ఇక వెయిట్ చేసే పరిస్థితి లేదు. రేపటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం దుమ్ము దులుపుతాం, గట్టిగానే దుమ్ము దులుపుతాం. ప్రభుత్వానికి ఎట్లా సుక్కలు చూపించాలి అట్లా సుక్కలు చూపిస్తాం. ఇక ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏమన్నా చేసుకోర్రి, బరాబర్ రైతుల కోసం పోరాటం చేస్తాం, రైతుల కోసం మాట్లాడతాం. రేపటి నుండి చూద్దాం. నేను రేపటి నుండి కొన్ని కాల్స్ కూడా తీసుకుంటా, ఫోన్ కాల్స్ తీసుకుంటా. ఆ ఫోన్ కాల్స్ రికార్డింగ్స్ నేను ఛానల్లో కూడా ప్లే చేస్తాను. టీఆర్టీవీ అఫీషియల్ అని ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్లో రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని ఫోన్ కాల్స్ తీసుకొని అవి నా ఛానల్లో ప్లే చేస్తా. మీరు అందరూ కూడా ఆ ఛానల్లో మాట్లాడవచ్చు. మీకు సంబంధించినటువంటి మీరు ఫోన్ చేస్తే అది నేను రికార్డు పెట్టి సోషల్ మీడియాలో పెడతా. రేవంత్ రెడ్డిని తిట్టొద్దు, ఏ ప్రభుత్వాన్ని తిట్టొద్దు. కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా, కేసీఆర్ ప్రభుత్వం బాగుందా చెప్తే సరిపోతుంది. రేపు నేను కాల్స్ తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. రేపు రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో ఇంకో వీడియో చేస్తా. దాంట్లో నేను అన్ని డీటెయిల్స్ ఇస్తా, నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తా. మీరు నాకు ఫోన్ చేయవచ్చు, మాట్లాడవచ్చు, మీ బాధలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపవచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.